సూర్యాష్టకం. ఆదిదేవా నమస్తుభ్యం ప్రసీద మమ భాస్కర. దివాకర నమస్తుభ్యం ప్రభాకర నమోస్తుతే. సప్తాస్వరథమారుఢం ప్రచండం కశ్యపాత్మజం శ్వేతపద్మధర్మం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. లోహితం రథమారూఢం సర్వలోకపితామహం మహాపాపహారం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. త్రైగుణ్యం చ మహాసూరం బ్రహ్మ విష్ణు మహేశ్వరం మహాపాపహారం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. బృంహితం తేజసాం పుంజం వాయురాకాశమేవ చ ప్రభుస్త్వం సర్వలోకానాం తం సూర్యం ప్రణమామ్యహం. బంధూకపుష్పసంకాశం హరకుండలభూషితం ఏకచక్రధరం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. తం సూర్యలోకకర్తారం మహాతేజః ప్రదీపనం మహాపాపహారం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. శ్రీవిష్ణుం జగతాం నాదం జ్ఞాన విజ్ఞానమోక్షదం మహాపాపహారం దేవం తం సూర్యం ప్రణమామ్యహం. సూర్యాష్టక పఠే నిత్యం గ్రహపీడా ప్రణాశనం. అపుత్రో లభతే పుత్రం దరిద్రో ధనవాన్ భవేత్. అమిషం మాధుపానం చ యః కరోతి రవేర్దినే సప్తజన్మ భవేద్రోగి జన్మ జన్మ దరిద్రతః జన్మ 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 దరిద్రత. శ్రీతైలమధుమాంసాని ఏ త్యజంతి రవేర్దినే న వ్యాధి శోకదారిద్ర్యం సూర్యలోకం చ గచ్చతి.